Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేకపోయినా కానీ ఎలాంటి పప్పులు నానపెట్టకుండా రెండే రెండు నిమిషాల్లో దోశల పిండిని తయారు చేసేసుకొని ఇలా స్పాంజ్ లాంటి దోశల్ని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ దోశల్ని మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దోశ చూసారా ఎంత స్పాంజీ లాగా ఉందో, చూస్తేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్పాంజ్ దోశల్ని అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి అరకప్పు గోధుమ రవ్వని వేసుకోండి. దీన్నే వీట్ రవ్వ, బన్సీ రవ్వ అని కూడా అంటారు. మరీ లావుగా ఉండే రవ్వని కాకుండా ఇలా కొంచెం సన్నగా ఉండే రవ్వని వేసుకోండి. మీరు ఈ గోధుమ రవ్వ ప్లేస్లో కావాలంటే ఉప్మా చేసుకుంటాం కదా, బొంబాయి రవ్వ, సూజీ అంటారు, ఆ రవ్వను కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు బియ్య పిండిని వేసుకోండి. సూపర్ మార్కెట్స్లో ప్యాకెట్స్లో పొడి బియ్య పిండి దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండిని వేసుకున్నాను నేను. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిన పొడి బియ్య పిండి అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి దోశ మంచి రంగులో రావడం కోసం అర టేబుల్ స్పూన్ చక్కెరని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అండ్ ఒక కప్పు కొంచెం పులిసిన పెరుగుని వేసుకోండి. అరకప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు పెరుగుని వేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ పులిసిన పెరుగు లేకపోతే కమ్మటి పెరుగు అయినా సరే వేసుకోవచ్చు. కమ్మటి పెరుగు వేసుకున్న వాళ్ళు ఏం చేయాలనేది నేను దోశ వేసేటప్పుడు చెప్తాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే నీళ్ళని వేసుకొని బాగా మెత్తగా పిండిని గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని ఎక్కువగా వేసుకోవద్దు. చూసారా, పిండి ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి దోశ అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకోండి. అలాగే ఈ వంట సోడా మీద ఒక టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని వేసుకొని ఈ వంట సోడా అంతా కూడా పిండిలో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పిండి చూసారా, మనకి రెగ్యులర్గా మనం వేసుకునే దోశ పిండి పులిస్తే ఎలా ఉంటుంది ఆ విధంగా వస్తుందన్నమాట. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ప్యాన్ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ పిండిని ఇలా రెండు గరిటెల వరకు పిండిని పెనం మీద వేసుకొని కొంచెం లైట్గా సెట్ దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఇదే పిండితో క్రిస్పీ దోశని కూడా వేసుకోవచ్చు. క్రిస్పీ దోశ కావాలంటే దోశని కొంచెం పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో దోశ ఇలా వేసిన తర్వాత దోశ పైన హోల్స్ చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా వస్తే ఇంకేముంది, దోశ అయితే స్పాంజీ లాగా వస్తుంది అనమాట. దీని మీద మీరు కావాలంటే కొద్దిగా వెల్లుల్లి కారాన్ని వేసుకోండి.
వెల్లుల్లి కారం రెసిపీ కావాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కారం వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని ఈ దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా దోశని ఒక నిమిషం పాటు చూసారా ఈ విధంగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశలు వేసుకోండి. ఈ దోశల పిండిని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకొని దోశలు వేసేసుకోవాలి. ఇక నేను చూపించిన మెజర్మెంట్స్కి మీకు ఒక ఆరు నుంచి ఏడు దోశల వరకు వస్తాయన్నమాట. ఇందాక నేను పుల్లటి పెరుగు లేని వాళ్ళు కమ్మటి పెరుగు వేసుకుంటే ఏం చేయాలో చెప్తానని చెప్పాను కదా. పుల్లటి పెరుగు లేకుండా కమ్మటి పెరుగు వేసుకునే వాళ్ళు నేను వంట సోడా వేసినప్పుడు ఒక టేబుల్ స్పూన్ నీళ్ళని వేసుకొని పిండిని కలుపుకున్నాను కదా. అదే కమ్మటి పెరుగు వేసుకున్న వాళ్ళైతే నీళ్ళకు బదులుగా ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకొని పిండిని కలుపుకోండి. అప్పుడు కూడా మీకు దోశ అనేది చాలా టేస్టీగా వస్తుంది అనమాట. సో చూసారా, ఇలా చక్కగా అన్ని దోశలు కూడా వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ దోశకైతే కొంచెం స్పైసీగా ఉండే చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసుకొని ఈ ఎర్రకారంతో సర్వ్ చేసుకున్నాను. దోశ చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక్కడ నేను మీకు ఒకటి చూపిస్తున్నాను చూసారా, స్పాంజిలానే ఉంటుంది. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే నూనె లేకుండా కూడా ఈ దోశలు వేసుకోవచ్చు. నూనె లేకపోయినా కానీ దోశ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో చక్కగా ఇలా దోశలు వేసుకొని అప్పటికప్పుడే ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సో చూసారా, దోశ పిండి లేకపోయినా కానీ రెండే రెండు నిమిషాల్లో పిండిని గ్రైండ్ చేసేసుకొని ఇలా మెత్తటి దోశల్ని ఎలా వేసుకోవచ్చో తప్పకుండా మీరు కూడా ఈ దోశల్ని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.